పార్లమెంట్ భవనం సీఐఎస్ఎఫ్ ఆధీనంలోకి వెళ్లింది. ఇక నుంచి భారత పార్లమెంట్ కాంప్లెక్స్లకు సీఐఎస్ఎఫ్ ఉగ్రవాద నిరోధక భద్రతా విభాగానికి చెందిన మూడు వేల మూడు వందల పదిహేడు మందికి పైగా సిబ్బంది భద్రత కల్పించనున్నారు. సిఆర్పీఎఫ్ కమాండర్ పార్లమెంటులోని అన్ని సెక్యూరిటీ పాయింట్లను ఇప్పటికే సీఐఎస్ఎఫ్ కు అప్పగించారు. పార్లమెంట్ కాంప్లెక్స్లోని అన్ని ప్రవేశ ద్వారాలు, అగ్నిమాపక విభాగం, సీసీటీవీ పర్యవేక్షణ, కంట్రోల్ రూమ్, కమ్యూనికేషన్ సెంటర్, జాగిలాల స్క్వాడ్స్, వాచ్ టవర్స్ వద్ద సీఐఎస్ఎఫ్ సిబ్బందిని నియమించారు. ఇప్పటికే వారికి సంబంధిత ట్రైనింగ్ కూడా ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి తాత్కాలిక పద్ధతిలోనే సీఐఎస్ఎఫ్ సిబ్బందిని మోహరించారని, కేంద్రంలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి రాగానే దీనికి సంబంధించి పూర్తి స్థాయి అనుమతులు వస్తాయని తెలుస్తోంది. ఇప్పటి వరకు సిఆర్పీఎఫ్ కు చెందిన పార్లమెంట్ డ్యూటీ గ్రూప్, ఢిల్లీ పోలీసులు, పార్లమెంట్ సెక్యూరిటీ స్టాఫ్ పార్లమెంట్ భవన సముదాయంలో ఉమ్మడిగా భద్రత బాధ్యతలను నిర్వర్తించాయి. పార్లమెంటుకు దాదాపు పద్నాలుగు వందల మందికి పైగా సిబ్బంది పహారా ఇచ్చేవారు. సీఐఎస్ఎఫ్ ఎంట్రీతో ఇప్పుడు భద్రతా సిబ్బంది సంఖ్య దాదాపు మూడు రెట్లు పెరగనుంది. దాదాపు ఒక కోటి డెబ్బై లక్షల మంది సిబ్బందితో కూడిన సీఐఎస్ఎఫ్ కేంద్ర హోంశాఖ ఆధీనంలోకి కేంద్ర సాయుధ పోలీసు దళం, ఢిల్లీలోని పలు కేంద్ర మంత్రిత్వ శాఖల భవనాలతో పాటు పౌర విమానాశ్రయాలు, అణుశక్తి, ఎయిర్ ఫోర్సెస్ కేంద్రాలు, ఢిల్లీ మెట్రో వద్ద ఇది భద్రత కల్పిస్తుంది. గతేడాది పార్లమెంట్ భద్రతా వైఫల్యం ఘటన ప్రపంచ వ్యాప్తంగా సంచలనంగా మారింది. డిసెంబర్ పదమూడున లోక్సభలో జీరో అవర్ జరుగుతుండగా ఇద్దరు దుండగులు విజిటర్స్ గ్యాలరీలో నుంచి సభలోకి దూకి గందరగోళం సృష్టించారు. అదే సమయంలో పార్లమెంట్ భవనం వెలుపల ఇద్దరు వ్యక్తులు స్మోక్ క్యాస్టిలను ఆందోళన చేశారు. దీంతో అప్రమత్తమైన భద్రతా బలగాలు వారందరినీ అదుపులోకి తీసుకున్నాయి. అలాగే ఈ ఘటనతో పార్లమెంట్ భద్రతపై అనేక సందేహాలు తలెత్తాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ భవనాన్ని సీఐఎస్ఎఫ్ కు అప్పగించాలని నిర్ణయించింది. కేంద్రం నిర్ణయంతో పార్లమెంట్ భవనం సీఐఎస్ఎఫ్ ఆధీనంలోకి వెళ్లింది.